Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో ఇరవై రెండు మరి జూలై నెలలో మరి మరి ఇరవై రెండు సంవత్సరం జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సంత అయితే మరి ఈ వారం కూడా ఈ విధంగా అయితే రావడం జరిగింది. మరి ఈ వారం కూడా రేట్లు ఏ విధంగా నడు- నడుస్తున్నాయి మరి నేరుగా రైతుల మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉందట. మరి కిలారి దూడ అయితే కనిపిస్తుంది కనిపిస్తుంది కదా. దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మనం నేరుగా అన్నమాట మనం తెలుసుకుందాము. ఏనా మీదేనా దూడ?
మందన రెండు మళ్ళీ
రెండు పళ్ళతో ఉండదు, రెండు పళ్ళేనా? ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు చెప్పు.
అరవై ఐదు. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు రెండు సైడ్లో వస్తుందని చెప్తున్నారు మనకైతే. అలాగే దీని వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి మామ, ఎక్కడి నుంచి వచ్చారు? ఆ? కనకీడు మండలము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మరి అవునవునా ఫ్రెండ్స్, మరి ఎవరికైనా మీకు చాలా వరకు అయితే అడిగినారు మన ఛానల్ వాళ్ళకు, మరి దూడకు రెండు పళ్ళ దూడ సైజ్ కావాలని. మరి నేను అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పండి, మీ మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్.
బాబు ఫోన్ చేస్తారా?
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై ఎనిమిది పంతొమ్మిది యాభై మూడు.
సున్నా తొమ్మిది యాభై ఎనిమిది పంతొమ్మిది యాభై మూడు.
మరి అరవై ఐదు అంటే అరవై పైన లోపల పడచ్చా?
ఏమంటే ఉంటుంది నరసింహలో.
అటు ఇటు ఉంటుంది. మీ పేరున? నరసింహులు. ఏదైతే మనమేనా ఇవి?
మనమే.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి నాటు మిక్సింగ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు రేటు?
తొంభై ఐదు చెప్తాం.
తొంభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి చిన్నకారు రైతులకు అయితే చాలా మంచి ఉపయోగపడతాయి. గిల్లలు బాబోతాయా?
రెండు పక్కలేనా?
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు దాదా?
ఇక్కడ పెద్ద కడుగు.
పెద్ద కడుబూరు గ్రామం, పెద్ద కడుబూరులో, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతు రైతు.
రైతులేనా? రైట్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్ అన్నకంటే కాన్స్టిట్యూషన్ జవార్ గీతలు అని చెప్పుకోవచ్చు. ఈ తొంభై లోపల ఏమైనా వచ్చినాయి వస్తాయి, అటు అటు ఇటు ఉంటుంది.
రేటు వస్తాను అంతే, అటు ఇటు.
మీ నెంబర్ ఏమైనా తెలుసా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి నా జవార్ గీతలకైతే ఈ రేటు పలుకుతుంది అయ్యా శుక్రవారం ఎద్దుల సంతలో. అదే ఎద్దులు ఏంటున్నా రేటు ఇవి?
తొంభై రెండు.
తొంభై రెండు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. అన్నేసానా పళ్ళు? అన్నేసానా పళ్ళు?
రెండు లక్షలు.
ఉమ్, ఎక్కడి నుంచి వచ్చారు? మీదే ఊరు?
ఎంత కూడా
సంతకోళ్ళు. రైతులా వ్యాపారమా?
రైతురా
రైతులేనా బాబా దగ్గరలో.
బాబుతావు
అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. తొంభై లోపల ఏమైనా వచ్చినా
అడిగితే చూస్తామన్నా,
అడిగితే ఇస్తారు. అవునా? Mobile number
number వచ్చలేదు.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి మీడియం సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్న మీకు ఈ వీడియోలో. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు?
తొంభై ఐదు.
లక్ష లక్ష లక్ష.
లక్ష తొంభై ఐదా?
లక్ష.
లక్ష రెండు కలిపి చెప్పమంటావా? ఒకటి తొంభై ఐదు. మరి ఒకటి చెప్పాలా ఫ్రెండ్స్?
ఒకటి చెప్తే ఒకటి యాభై.
మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి నైన్ లక్ష వన్ ల్యాక్ లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు.
లక్ష.
మరి మరి కనిపిస్తున్న కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. పళ్ళు మలుపులా నేసాను
అని ఇది ఆరు బళ్ళు ఉంది, అది అన్ని వేసినది.
ఫ్రెండ్స్. మరి కుడివైపు కేవలం ఆరు పళ్ళు అంటే మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. మరి ఎడమ వైపు అన్ని వేసిందని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
సుంకేష్.
సుంకేశ్వర. రైతుల వ్యాపారమా? రైతులేనా? బాగోదనా సిద్ధం పండ్లు? ఫ్రెండ్స్ మీరు చూ- ఏమైనా బెదిరిస్తాయా?
ఏం బెదిరి.
ఏం లేదా? ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, సిద్ధం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇచ్చారు. మరి లక్ష అంటే తొంభై పైనేనా?
తొంభై పైన.
తొంభై పైనే. మీ పేరునా?
బీరప్ప.
బీరప్ప. మీ నెంబర్ చెప్పండి.
నంబర్.
ఏ నెంబర్ చెప్పరే.
ఆ, చెప్పండి.
చెప్పా.
ఎనభై ఆరు.
ఎనభై ఆ, చెప్తున్నా లేనా? ఎనభై ఆరు.
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది.
ఆ, సున్నా ఒకటి.
సున్నా ఒకటి. అరవై రెండు.
అరవై రెండు.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. లాస్ట్ లాస్ట్ ఇరవై ఒకటి. ఫస్ట్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి వీటి బేరం కూడా అడుగుతున్నట్టున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్, మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్, మరి కనిపిస్తుంది కదా మనకి ఈ వీడియోలో. మరి ఇదైతే సింగిల్గా ఉందట. మరి మొదటిగా దీని కలపగలు అయితే చూస్తున్నారు. మరి మరి దీని రేట్ ఏ విధంగా చెప్తాను నేను మరి మాట్లాడదాం, మనం తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉంది కదా. గెలిమలే ఏ పక్క వస్తుంది?
రెండు పక్క.
రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి రెండు సైడ్లు వస్తుందట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఎవరంటున్నా మీ గిలుసూరు క్యాంపు, ఊరు?
దుగునూరు, గిలుసూరు క్యాంప్. ఊరు దుగునూరు.
దూగునూరు. మీ పేరు?
మా పేరు మల్లేష్.
మల్లేష్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ విధంగా ఉంది. మరి అరవై ఐదు అంటే అరవై లోపల ఏమైనా వచ్చినా?
అరవై మూడు.
అరవై మూడు ఫిక్సా?
ఫిక్స్. అరవై ఐదు చెప్పినాను, అరవై మూడు ఇస్తాను.
అరవై మూ అవునా? ఫిక్స్, రైట్. ఇన్న మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబరు తొమ్మిది ఏడు మూడు ఒకటి నాలుగు ఏడు మూడు ఎనిమిది డబల్ రెండు.
తొమ్మిది ఏడు మూడు ఒకటి నాలుగు ఏడు మూడు ఎనిమిది. రైతా వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులండి, రైట్. అవునవునా, రైతులు. ఉమ్. అవును అవునవును, కరెక్టేనా? మీరు చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా ఉంది. ఇంట్రెస్ట్ పర్సన్స్ ఎవరికైనా జతగా ఉంటే కాంటాక్ట్ చేయండి. రైట్. ఫ్రెండ్స్, ఇది మన కంపాడు బుడ్డన్ తాత గారిది ఇది. మరి ఇక్కడ మనకు కనిపిస్తుంది సింగిల్గా ఉంది ఇది.
ఏమన్నా అయితే సీమెతులు పట్టుకోవచ్చు కదబ్బా. అవి ఏం చేస్తున్నా కార్ రేటు?
నూట ఐదు చెప్పు.
ఒకటి ఐదు.
ఐదు.
ఫ్రెండ్స్ మరి మన కంఫర్ట్ బోర్డు అంతా గారివి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. వాటి ప్రైస్ వచ్చేసి. ఇది ఏం చెప్తున్నా సింగల్ది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి ఎవరికైనా నచ్చితే మా తాతగారి నెంబర్ అయితే లింక్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఏనా ఏం చెప్తాం అబ్బా కార్డు రేటు ఎంత?
ఎనభై ఐదు చెప్పాను. ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు, నాలుగు
యాభై నాలుగు. ఆహా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉంటుంది. కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా మీకైతే, మరి ఈ విధంగా మనకు కనిపిస్తున్నాయి. బాబా తగ్గలా ఏం బెదిరిస్తాయా ఏమను కదా ఫ్రెండ్స్.
ఏమేమను
అలాగే వీటి వెనుక భాగాలు అయితే చూస్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి మరి వీటిని. వాటి లొకేషన్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు నా ఏ ఊరు?
మరువనే.
మురునే, ఎస్ మురునే. అవునవునా. మరి ఇది ఒక జతనే ఇంకేం పట్టుకొచ్చినావా? ఇది ఒక్క జతే, రైట్. మరి ఎనభై ఐదు అంటే ఎనభై లోపల ఏమైనా వచ్చినా పైననే
ఎట్లా అటో ఇటో చెప్పాలి
అటు ఇటు ఉంటుంది. ఇన్న నెంబర్ చెప్పు. అవునవునా.
అంటే జా అంటే చెప్పిన కాడికి ఒకటి తీసుకుంటారా?
చెప్పిన కాడికి ఎవరు తీసుకోరు, అడిగిన కాడికి ఎవరు ఇవ్వరులే. అది అది ఇన్న మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా నాలుగు ఆరు నాలుగు ఏడు పన్నెండు.
తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా నాలుగు ఆరు నాలుగు ఏడు పన్నెండు. రైట్, మరి కాంటాక్ట్ చేయండి. మరి గెలలు కూడా మంచిగా పోతామని చెప్తున్నాడు. ఎవరికైనా చిన్న కర్ర రైతులకైతే మంచిగా పనిచేస్తాం అనమాట. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం మనకు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. ఇదే ముర ముర్రలతో ఉన్నది, ఇది ముర్రలతో ఉన్నది, పట్టలతో ఉన్నది.
ఆరు బళ్ళు ఉండదు అన్న. బట్టలతో ఉండదు, ఆరు బళ్ళు ఇది వేసేది.
అది అది వేసేదినా ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు కుడివైపు కేవలం ఆరుపళ్ళతో ఉంటుంది. దేశీయ సీమ దూడ అని చెప్పుకోవచ్చు. మరి ఫలభాగంతో ఉంది కదా. మరి ఏం చెప్తున్నాయి కార్ రేటు?
ఒకటి పదిహేను చెప్పిన.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా అని చెప్తున్నారు. అలాగే వీటి కలభాగాలు అయితే చూస్తున్నారు. మరి ఏమి జత వేసినావా?
ఏమన్నా చూసుకుందరు.
జత ఉన్నాయి, వన్ ట్వంటీ వేసినావా?
జత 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 రైతులే.
జత ఉన్నాయి. రైతుల వ్యాపారం అండి మీరు? రైతులు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కోసిలే
కోసిగి. రైట్. గెలాలు బాబోతా అంటే కదా.
గళం ఊరు భరత్
ఏం బెదిరిస్తాయా?
పొడుగులే.
ఏమను కదా. అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు మరి.
బాగుంది.
రైట్.
ఒకటి పది.
మరి ఒకటి పది పది లోపల ఏమైనా వచ్చినా పైన?
ఒకటి ఒకటి ఒకటి.
ఒకటి పైనే, తక్కువ లేదంటావు. ఇన్న మీ నెంబర్ చెప్పు.
మా నంబరా ఆరు ఉండే ఉండదు.
అన్న బయట పోయినాడా? ఉన్నాడా? మరి చూస్తున్నారు సందర్భ ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఫ్రెండ్స్ మరి అక్కడ మనకు బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అయితే కనిపిస్తున్నాయి. వాటి వీడియో అయితే ఆల్రెడీ మనం చేశాము. మరి ఇంకా ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మరి మంచి సైజ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు.
డబల్ ఏడు
రైట్ ఫ్రెండ్స్, మరి ఎద్దుల నెంబర్ వచ్చేసి డబల్ ఏడు
డబల్ ఏడు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు తొమ్మిది డబల్ ఏడు.
ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు తొమ్మిది లాస్ట్ డబల్ ఏడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరునా? మీ పేరు?
హనుమంత్.
హనుమంతు. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మన ఆయనకల అన్నవి ఇవి. మరి ఇక్కడ దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేట్ ఇవి? ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. పళ్ళు మలుపులా అన్నీ ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి. బాబోతాయా గెలం పండ్లు? మంచిగా అప్ప సుఖపురుషుడా. అదే మరి ఫ్రెండ్స్, అలాగే వీటి కలపగల తెచ్చిస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. మరి రైతులు సేద్యం పనులు కానీ గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. మీ పేరునా? లాలప్ప గారు. అవును. నిన్న మీ నెంబర్ చెప్పండి. తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం ఆదోని సంతలో కూడా మరి రేట్ అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి నచ్చిన పర్సన్స్ వారి నెంబర్లతో సహా ఉన్నాయి కదా, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.